Hi, welcome to K T media. All eyes on Rafah. All eyes on Rafah అంటే మీకు తెలుసా? ఈ మధ్య ట్రెండింగ్లో సెలబ్రిటీస్ వాళ్ళ వాల్ పేపర్స్ మీద ఇదంతా ట్రెండ్ చేస్తూ ఉన్నది. ఇది ఏంటంటే all eyes on rafah అంటే ఇది rafah అనేది ఇప్పుడు ఇజ్రాయిల్ మరియు పాలస్తీనా మధ్యన gaja strip దగ్గర ఉన్న ప్లేస్, rafah అనే ప్లేసు శరణార్థి శిబిరాలు అక్కడ తలదాచుకుంటూ ఇప్పుడు యుద్ధం వాతావరణం ఏదైతే ఉందో ఆ యుద్ధ వాతావరణంలో కామన్ పీపుల్స్ శిబిరాల్లో తలదాచుకుంటూ ఉన్నదే rafah అనే ప్లేస్. ఆ rafah ప్లేస్ ఎందుకు ఇప్పుడు మన ముందుకు వచ్చింది, ఎందుకు ఇంత పాపులర్ అయ్యింది అంటే మాత్రం ఇది ఇజ్రాయెల్ చేసిన అమానుష దాడి వల్ల మనకు ఇప్పుడు ప్రపంచ దేశాల దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే కామన్ పీపుల్స్ మీద అటాక్, ఒక వార్ జరిగేటప్పుడు సైన్యం సైన్యం మధ్యన అటాక్ జరగవచ్చు, కానీ కామన్ పీపుల్స్ దీంట్లో బలి కాకూడదు అనేది ఒక యుద్ధనీతి. ఆ యుద్ధనీతిని తప్పి ఇజ్రాయెల్ సైన్యము, హమాస్ సైన్యము ఆ శరణార్థి శిబిరాలు ఏదైతే అక్కడ టెంట్లు వేసుకొని rafah అనే ప్లేస్లో ఉన్నారో అక్కడ ఆ సైనికులు కూడా అక్కడ తలదాచుకున్నారు అన్న దురుద్దేశంతో వాళ్ళను చంపడం కోసము నార్మల్ పీపుల్ను పట్టించుకోకుండా, ఎందుకంటే ఒక యుద్ధం జరిగేటప్పుడు ఇలాంటి టెర్రరిస్టులు కానీ సైన్యం కానీ అక్కడ దాక్కున్నారు అని వాళ్ళకి ఇంటెలిజెన్స్ వచ్చినప్పుడు కామన్ పీపుల్స్ను అక్కడి నుంచి పంపివేసి అటాక్ చేయాలనేది ఒక యుద్ధ నీతి. ఆ యుద్ధ నీతిని తప్పి ఇజ్రాయిల్ అనేది బెంజమిన్ మన ఇతను చేసుకున్న రాంగ్ డెసిషన్ వల్ల కామన్ పీపుల్స్ అనేవాళ్ళు సఫర్ అయ్యారు. ఫార్టీ ఫైవ్ మెంబర్స్ పిల్లలు, స్త్రీలు ఇలా అటాక్ గురయ్యి చనిపోవడం జరిగింది రాకెట్ లాంచర్స్తో. ఎందుకంటే మనకు తెలుసు ఏ విధమైనది ఎఫెక్ట్ ఉండదులే అని కామన్గా బతుకుతున్నప్పుడు మన మీద కామన్ పీపుల్ మీద ఇది పడినప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు. అందుకనే ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ ఇజ్రాయెల్ను తప్పుపడుతూ ఈ all eyes on rafah అనే స్లోగన్ను పైకి తెర మీదకి తీసుకొని రావడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని కూడా యూరోపియన్ యూనియన్లో ఉన్న కంట్రీస్ అన్నీ కూడా దీన్ని ఖండించడం జరిగింది. ఇప్పుడు ఎందుకంటే మనకు ఇజ్రాయిల్లో కూడా ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే మనకు న్యాయ వ్యవస్థ, పొలిటీషియన్స్ సపరేట్ సపరేట్గా ఉంటారు. ఎందుకంటే పొలిటీషియన్ తప్పు చేసినప్పుడు న్యాయ వ్యవస్థ అందుకు ఖచ్చితంగా వాళ్ళ మీద ఒక సివియర్ అయితే యాక్షన్ అయితే తీసుకుంటుంది. కానీ అక్కడ ఉన్న benjiman nethanyahu బిఫోర్ ఏం చేశాడంటే న్యాయ వ్యవస్థకు పవర్స్ అనేది తగ్గించడం వల్ల పొలిటీషియన్స్ చెప్పు చేతల్లోకి ఒక దేశం అయితే వెళ్ళడం వల్ల వాళ్ళు చేసిందే చట్టంలాగా తయారైంది. కాబట్టి చట్టం ఎప్పుడు న్యాయ వ్యవస్థ చేతుల్లోనే ఉండాలి, పొలిటీషియన్స్ చేతుల్లోకి వెళ్ళకూడదనేది ప్రాథమిక సూత్రం. ఆ సూత్రాన్ని ఇజ్రాయిల్ గవర్నమెంట్ మాత్రం తప్పిందనే అనొచ్చు. Oh same on you guys and all eyes on Rafah.